హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను కొత్తగా చేయాలనుకుంటున్నాను. ఏంటంటే youtube ఛానల్ గురించి. మీలో ఎవరైనా సరే youtube ఛానల్ చేయాలి, స్టార్ట్ చేయాలి, మేము కూడా ఏదైనా ఇన్కమ్ సంపాదించుకోవాలి, ఇంట్లోనే ఉంటున్నాను, ఖాళీగా ఉంటున్నాను అని ఫీల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి మేము కూడా అని అయితే ఖచ్చితంగా అనుకుంటారు. సో వాళ్ళు youtube ఛానల్ స్టార్ట్ చేసే ముందు కూడా కొన్ని కొన్ని అయితే తెలుసుకోవాలి. మరీ తెలుసుకోకుండా దీంట్లోకి వస్తే చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేయాలి. మరి కొంచెం కూడా ఏమీ తెలియకుండా వచ్చినా కూడా ప్రాబ్లమే కదండి. సో దీని గురించి అయితే కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా ఇస్తే కొంచెం యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఒక 5 పాయింట్స్ చెప్తాను నేను. అది కూడా ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని మీరైతే గట్టిగా అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లో నుంచి పక్క వాళ్ళని తోసేయండి. వాళ్ళు ఏమనుకున్నా పట్టించుకోవద్దు. వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడతారు, పాజిటివ్ కామెంట్స్ పెడతారు. మీరు తీసుకోవాల్సింది ఓన్లీ పాజిటివ్ కామెంట్స్. అవి తీసుకొని మీరు మీకు మీరు బూస్టప్ ఇచ్చుకొని ఇంకా ఎదగాలి. కానీ బ్యాడ్ కామెంట్స్ పెడితే ఆ బ్యాడ్ కామెంట్ని తీసుకొని పద్దాక ఏంటి నన్ను వాళ్ళు అలా అనేసారు, నేను అలా ఉన్నానా, వాళ్ళు అంటే నేను నన్ను అందరూ అలాగే అనుకుంటారా ఇంకా అని చెప్పి అలాంటి నెగిటివ్ మైండ్స్ నుంచి బయటకు వచ్చే విధంగా ఉండాలంటే ఆ నెగిటివ్ కామెంట్స్ని అస్సలు పట్టించుకోవద్దండి. ఇంకోటి ఏంటంటే సెకండ్ పాయింట్ వచ్చేసి అస్సలు మీరు ఏ వీడియో చేయాలి అనుకుంటున్నారో ఒక కంటెంట్ అయితే మీరు ముందు నుంచి చూసుకోవాలి. కంటెంట్ తెలిసిందే కదా, కంటెంట్ అంటే మనం కుకింగ్ వీడియోస్ చేయాలంటే కుకింగ్ గురించి నాలెడ్జ్ ఉండాలి. ఎలా పెడితే ఏ వ్యూస్ వస్తాయి, ఎలా పెడితే ఎంతమంది చూస్తారు అనే వీడియోస్ మనకు కొంచెం అవగాహన అయితే ఉండాలి. అలాంటి కంటెంట్ తీసుకోవాలి. లేదు నేను ఆర్ట్స్ చేస్తాను అంటే దాని గురించి తెలిసి ఉండాలి. లేదు నేను స్టడీస్కి సంబంధించి ఏమన్నా చెప్పాలనుకుంటున్నాను అని అంటే దానికి చెప్పుకోవచ్చు. ఇంకా మన ఇష్టం, ఏదన్నా మీరు ట్రావెలింగ్ చేయాలంటే ట్రావెలింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ నాకెందుకు, నేను డైలీ వ్లాగ్స్ చేసుకుంటా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఒక కంటెంట్ అనేది మీరు ఖచ్చితంగా పర్టికులర్గా తీసుకొని రావాలి. సెకండ్ పాయింట్ అయితే కంటెంట్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి నెగిటివ్ కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ని తీసుకొని మీరు ఏం చేయాలి, పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేయాలి. నెగిటివ్ కామెంట్స్ని అసలు తీసుకోవద్దు, పాజిటివ్ కామెంట్స్ని తీసుకొని మీకు మీరు బూస్టింగ్ ఇచ్చుకోవాలి మీ నెక్స్ట్ వీడియోస్కి, మీ ఫర్దర్ ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు. సెకండ్ వచ్చేసి అన్నారు కదా. ఇంకా అది థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే కొంచెం మనం వేరే వాళ్ళకి క్లిక్ అయ్యే విధంగా మన వాయిస్ ఉండేలా చూసుకోండి. అలాగే కొంచెం కెమెరా క్వాలిటీ అలాంటివి బాగుండేలా చూడండి. మనం ఏదన్నా చేస్తే పక్క వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలా ఉండాలి వీడియోస్. సో అలాంటివి ఏమన్నా ఉంటే అవి చూడండి. థర్డ్ పాయింట్ వచ్చేసి. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే కెమెరాకి ముందు రావడానికే చూడండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా కెమెరా ముందుకు వచ్చి వాయిస్ ఓవర్ మీదే ఇచ్చుకుంటూ అలాగే మీరు కనపడుతూ చేస్తే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది, గెస్ చేయరు. ఎందుకంటే మనం వెళ్తాం కదా ప్రజల్లోకి, పీపుల్స్ మనల్ని అందరినీ చూస్తారు కదా, వాళ్ళకి మనం ఐడెంటిఫై అయిపోతాము. మన తమ్నైల్ మీద మన ఫోటో కనపడిందంటే ఈవిడ అన్న ఒకసారి ఓపెన్ చేసి చూస్తారు కదా. సో నా వే ఆఫ్ థింకింగ్లో ఏంటంటే మనం కనపడుతూ చేస్తే మనల్ని ఐడెంటిఫై చేసి మన వీడియో ఏదన్నా వాళ్ళకి కనపడితే మన తమ్నైల్లో ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తారు. మనం కూడా వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేసుకుంటారు. మనం డైరెక్ట్గా కనపడుతూ కొంచెం మా వాళ్ళకి యూజ్ అయ్యే వీడియోస్ చేస్తూ ఉండాలి. ఓకే అండి. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి టైం మెయింటెనెన్స్. ఖచ్చితంగా టైం అయితే మీరు పర్టికులర్గా పెట్టుకోండి. ఈరోజు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఒక్కో రోజు ఒక టైంలో పెట్టండి, నెక్స్ట్ డే ఇంకొక టైంలో పెట్టండి. అలా ఒక్కొక్క టైంలో పెడితే ఏ రోజున ఎక్కువ వ్యూస్ వస్తాయో మీకు అర్థమవుతుంది కదా. మీకు గుర్తు లేదు అనుకుంటే ఇవాళ పెట్టిన డేట్లో ఇవాళ టైం వేసేసుకోండి, రేపు పెట్టిన డేట్లో రేపు టైం వేసుకోండి. ఈ అన్నిటిలో ఎక్కడైతే సరే మీకు వ్యూస్ ఎక్కువగా వచ్చిందో ఆ టైంలో ఇంకా డైలీ కంటిన్యూ చేసేయండి. అదే టైంలో మీరైతే వ్లాగ్ పెట్టేసుకోండి వీడియో. మీరు షార్ట్స్ చేయాలనుకున్నా లేదా లాంగ్ వీడియో చేయాలనుకున్నా ఒక టైం అనేది పర్టికులర్గా మెన్షన్ చేసుకోండి, అదే టైంలో పెట్టడానికి చూడండి. ఇంకొకటి ఏంటంటే మనం వెంటనే మనం చేసిన వీడియోని పబ్లిక్కి షేర్ చేయకూడదండి. మనం ఒక మినిమం ఒక 2 or 3 hours లేదా ఒక 5 అవర్స్ పెట్టుకుంటే ఇంకా మంచిది. మనం చేసిన వీడియో అన్లిస్ట్లో పెట్టుకొని ఉంచుకోవాలి. అన్లిస్టెడ్, ప్రైవేటు, పబ్లిక్, అన్లిస్టెడ్ ఉంటాయి కదా. సో ప్రైవేటు పబ్లిక్ కాకుండా అన్లిస్టెడ్లో పెట్టేసి ఒక 2-3 అవర్స్ అలా ఉంచేస్తే మన వీడియోకి వ్యూస్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. సో మీకు ఇది యూజ్ అవుతుంది అయితే చెప్పాను. మీరు మెయిన్గా ఈ వీడియోలో ఉన్న ఈ 5 పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ని మీరు గ్రోత్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఏం ఫీల్ అవ్వాల్సింది, వరి అవ్వాల్సింది ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 పాయింట్స్ కంటిన్యూస్గా చేసుకుంటూ మీరు వీడియోస్ రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీ ఛానల్ అయితే సక్సెస్ అవుతుందండి, మానిటైజేషన్కి అప్లికబుల్ అవుతుంది. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మనం కాపీ రైట్స్ వచ్చే విధంగా అయితే చేసుకోవద్దు. ముందు నుంచి మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటే మనకి కాపీ రైట్ రాదు, క్లెయిము రాదు, ఏది రాదు. అసలు రీఅప్పీల్ అనే వాడే మనకి కనపడకుండా ఉండాలి అంటే మెయిన్ మనం కనపడుతూ మన వాయిస్ ఓవర్ ఇస్తూ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ యూట్యూబ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏమి మీకు తెలియకూడదంటే మీరు చేయాల్సిన పని అయితే ఇదేనండి. ఏంటి, మీకు మీరే చేసుకోండి, వేరే వాళ్ళవి తీసుకొచ్చి పెట్టొద్దు, వేరే వాళ్ళ వాయిస్తో మీరు వీడియోలు చేయొద్దు. మీ సొంతగా మీరు చేస్తే మీకు డబల్ రిస్క్ అనేది ఉండదు. ఒకసారి మానిటైజేషన్ వరకు వెళ్ళి అది మళ్ళీ రీయూజ్ అని రీకంటెంట్ అని ఇలా చాలా వస్తాయి కదా, అలాంటివి వస్తే క్లెయిమ్ అని అలాంటివి వస్తే చాలా ఇబ్బంది పడాలి. ఎందుకండి వ్యూస్ పోతాయి, వాచ్ అవర్స్ పోతాయి, అన్నీ పోతాయి. అక్కడ వరకు తెచ్చుకున్నాం ఎందుకు? ఫస్ట్ నుంచే మనం ఒకటి అనుకొని దాన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే సక్సెస్ ఎందుకు రాదండి? సక్సెస్ వచ్చి మన దగ్గర కూర్చోదు. <laughs> అలాగే మీరైతే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ ఫాలో అవుతూ కూడా చేసుకోండి. ఇప్పుడు నేను అంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా ఒకసారి ఆ పని చేసి <laughs> వచ్చిందాన్నే, రీయూజ్డ్ కంటెంట్ అవన్నీ పెట్టుకున్న దాన్నే, మూవీ సాంగ్స్ అవి పెట్టేసి. సో అందుకు మీకు చెప్తున్నాను, మీరు మూవీ సాంగ్స్ చాలామంది పెడుతున్నారు కదా అని అంటే ఏమో లక్, మనం ఏం చేయలేము. సో మానిటైజేషన్ వరకు అయితే కొంచెం ఆగండి. మానిటైజేషన్ వరకు ఏ మూవీ సాంగ్స్ అలాంటి వీడియోస్కి పెట్టొద్దు. మానిటైజేషన్ తర్వాత పెట్టుకోండి షార్ట్స్కి, అది కూడా ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ మానిటైజేషన్ ముందే పెట్టుకొని అది ఒకవేళ మనకి మానిటైజేషన్ అవ్వకపోతే చేసే ప్రాబ్లం ఏం చేయగలం? సో అందుకనే ముందు నుంచి కూడా మన ఓన్ కంటెంట్తోనే ఎదరికెళ్ళి సక్సెస్ అవడం నేనైతే మీకు ఇచ్చే సజెషన్. సో నా వీడియోస్ మీకు ఏదన్నా ఇప్పుడు నేను చెప్పిన వీడియో మీకు కొంచెం ఇన్ఫర్మేషన్గా అర్థమయ్యి మీరు కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరి గురించి ఆలోచించకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయండి. మనల్ని పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, ఇంకెవరన్నా సరే అనుకుంటారు, ఏంటి ఈ అమ్మాయి యూట్యూబ్ చేస్తుంది, ఏంటి ఈ అమ్మాయి వీడియోలు అందరూ చూస్తారు కదా అని. అలాంటి నెగిటివ్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ అన్న వాళ్ళు వచ్చి మనకి ఏం హెల్ప్ చేయరు కదండి. ఇప్పుడు మనకు ఒక 1000 రూపీస్ కావాలి, ఏమమ్మా ఒక 1000 రూపీస్ ఇవ్వంటే ఆవిడ ఇస్తుందా? ఏదో నోరు ఉంది కదా అని అలా అంటారు అంతే సరదాగా. వాళ్ళు అంటారు, సహజం అది, మనం పట్టించుకోకూడదు. ఇది మన రూలు, ఇది మనం యూట్యూబ్కి వచ్చాం కాబట్టి మనం చేయాల్సిన పని. ప్రతి ఒక్కటి పట్టించుకుంటూ పోతే మన లైఫ్లో మనం అయితే ఎక్కడికి వెళ్ళలేమండి. సో ఇంటి దగ్గర ఉంటున్నాము, మేమేమీ చేయలేకపోతున్నాము అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఎందుకు ప్రాబ్లం? మనది మన ఓన్ కంటెంట్తో మనం చేస్తున్నప్పుడు మనల్ని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. వాళ్ళు మన వీడియోస్కి చూస్తారు. మనం మంచిగా ఉంటే మనతో మంచిగా ఉండే వాళ్ళు ఉంటారు, మనల్ని సపోర్ట్ చేస్తారు, మనకి కూడా వాళ్ళు ఎప్పుడు హెల్ప్ఫుల్గా ఉంటారు. మనం కూడా వాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ పెడుతూ చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉండాలండి. సో ఇప్పుడు అర్థమైంది కదా, ఈ 5 పాయింట్స్ మైండ్లో పెట్టుకొని మీరైతే చక్కగా ఈ యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ నా వీడియోస్కి బూస్టింగ్ లాంటిదండి, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సో అలాగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చేసుకోవాలనుకున్న వాళ్ళు టైం మేనేజ్మెంట్ ఇలాంటివి ఏమన్నా ఇంకా డీటెయిల్గా కావాలి అని అంటే నా కోసం నా నేను చెప్పే ఈ వీడియోస్ కోసం మీరు డిస్క్రిప్షన్లో ఏమన్నా లింక్స్ పెట్టమన్నా వేరే వీడియోస్వి తీసి పెడతాను. సో ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనండి, నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి. నాకున్న చిన్న బాబుని పక్కన పెట్టి మరీ నేను యూట్యూబ్కి వచ్చాను. కొన్ని ఇంట్లో పరిస్థితులు మీ అందరికీ తెలుసు కదా, మన హస్బెండ్ ఒకటే చేస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో. సో వాళ్ళది వాళ్ళు చేసుకుంటుంది, వాళ్ళు పోతూ ఉంటుంది, మనం చేసుకున్నది మనకి ఇలా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. ఇంట్లో ఉండి చేసేదానికన్నా ఖాళీగా ఏదో ఒకటి ఇలా చేసుకుంటూ మన పక్కన వాళ్ళకి యూజ్ అవ్వకుంటూ వెళ్ళడం బెటర్ కదండి. తెలియని వాళ్ళకి ఏమన్నా చెప్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. సోషల్ మీడియా అంటేనే తెలుసుకోవడం. బ్యాడ్గా వెళ్తే ఏం చేయలేము, గుడ్గా అంటే ఒకరికి తెలియదు ఒకరు తెలుసుకోవడము, దీంట్లో ఏదన్నా మంచిగా ప్రాఫిట్స్ ఉంటే వాటిని గెయిన్ చేసుకోవడము. సో ఇలాంటివన్నీ చేసుకోవాలి. అంతేగాని కొంచెం డిసప్పాయింట్ చేసేలాగైతే వీడియోస్ని పక్కకి తోయకండి, చూడండి. మంచిగా మంచి కంటెంట్ ఉండే వీడియోస్నే తీసుకొస్తాను ఇంకా ముందు ముందు వీడియోస్లో. హెల్త్ విషయాలు, అలాగే యూట్యూబ్కి సంబంధించిన విషయాలు, అలాగే బేబీ గ్రోత్స్, బేబీ ఫుడ్స్ అన్నీ ఇంకా మొత్తం అన్నీ చెప్తాను. ఇంకేమన్నా మీకు ఏమన్నా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, bye bye.